కాకినాడ నగరంలో జూలై పంతొమ్మిదిన రెండు నెలల క్రిందట జిల్లా కలెక్టర్ నగరపాలక సంస్థ స్పెషల్ ఆఫీసర్ సగిలి షాన్మోహన్ జిల్లా కేంద్రాన్ని ఫ్లెక్స్ ఫ్రీ రోడ్స్ గా చేయాలని ఆదేశాలు ఇచ్చినప్పటికీ కాకినాడ నగరంలో ప్రతి చోట రాజకీయ వ్యాపార వ్యక్తిగత ఫ్లెక్సీలు బోర్డులు నిత్యకృత్యం కావడం జరుగుతున్నదని కాకినాడ పౌర సంక్షేమ సంఘం కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు ఆరోపించారు. టూటౌన్ నుండి జగన్నాధపురం మెయిన్ రోడ్ నర్సవరం నుండి భానుగుడి వరకు కోకిల జంక్షన్ నుండి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వరకు సినిమా రోడ్ లోనూ ఫ్లెక్స్ ఫ్రీ రోడ్ నిర్వహణ చేయడంలో కార్పోరేషన్ సిటీ ప్లానింగ్ విభాగం పూర్తిగా విఫలమైందన్నారు. అధికార పార్టీ ఫ్లెక్సీలతో బాటుగా వ్యాపార వాణిజ్య వ్యక్తిగత ఫ్లెక్సీలు ఇష్టానుసారంగా స్ట్రీట్ లైటింగ్ స్తంభాలకు కార్నర్ జంక్షన్లను బ్రిడ్జిలపైన నెలకొల్పడం షరా మామూలుగా ఉందన్నారు. రూల్స్ అతిక్రమించిన వారిపై జరిమానాలు కేసులు నమోదు చేసే ప్రక్రియ లేకపోవడం వలన కలెక్టర్ ఉత్తర్వులను కార్పోరేషన్ అధికారులు, ఉద్యోగులతో పాటుగా ఎవరూ పట్టించుకోవడం లేదన్నారు. ఇరువురు I A S అధికారులు స్పెషల్ ఆఫీసర్ గా కమిషనర్ గా ఉన్నప్పటికీ స్మార్ట్ సిటీ ఆకర్షణకు అవసరమైన ఫ్లెక్స్ ఫ్రీ రోడ్స్ నిర్వహణ కాగితాలకు మాత్రమే పరిమితం కావడం తగదన్నారు. ఫ్రీ ఫ్లెక్స్ సిటీ నిర్వహణపై రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, వ్యాపార వర్తక వాణిజ్య ఉద్యోగ సంఘాలతో కమిషనర్ సమావేశం నిర్వహించి గైడ్ లైన్స్ విడుదల చేయాలని పౌర సంఘం కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు కోరారు.
కాకినాడ నగరంలో ఫ్రీ ఫ్లెక్స్ రోడ్డు ఉండాలని జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చి రెండు నెలలు అయింది. కానీ ఈ రోజున కాకినాడ నగరంలో చూస్తే సినిమా రోడ్డు, మెయిన్ రోడ్డు, దేవాలయం వీధి, భానుగుడి నుంచి కలెక్టరేట్ రోడ్డు, అన్ని సర్పవరం రోడ్లు, అన్ని రోడ్లు కూడా అసలు విద్యుత్ స్తంభాలు ఉన్నది ఫ్లెక్స్లు కట్టుకోవడానికి అన్నట్టుగా అన్ని ఓవర్ బ్రిడ్జిల మీద కూడా ఫ్లెక్సీలు తయారవుతూ ఉన్నాయి. రాజకీయ, వ్యాపార, వాణిజ్య, వ్యక్తిగత ఫ్లెక్సీలు ఎక్కడికక్కడ కడతా ఉన్నారు. మరి జిల్లా కలెక్టర్ గారు ఐఏఎస్, కమిషనర్ గారు ఐఏఎస్, ఇద్దరు ఐఏఎస్ అధికారులు ఒకరు స్పెషల్ ఆఫీసర్గా, కమిషనర్గా ఉన్నప్పటికీ దీన్ని టౌన్ ప్లానింగ్ విభాగం సరైనటువంటి నిర్వహణ చేయడం లేదు. తర్వాత రెండు, ఈ రకంగా అతిక్రమించి కట్టే వాళ్ళ మీద జరిమానాలు లేవు, కేసులు లేవు, అసలు కలెక్టర్ ఆదేశాలనే లెక్క చేయట్లేదు. మరి ఎందుచేత ఈ ఫ్రీ ఫ్లెక్స్ రోడ్డు అనేటువంటిది మీరు ఆదేశాలు ఇచ్చారు? అమలు చేయలేనప్పుడు దీన్ని రద్దు చేయండి. లేదంటే స్మార్ట్ సిటీ యొక్క ఆకర్షణీయతని కాపాడడం కోసం టౌన్ ప్లానింగ్ విభాగం మీద మీరు సరైనటువంటి కాన్సన్ట్రేషన్ చేసి అలా కట్టేటువంటి వారి మీద జరిమానాలు, కేసులు పెట్టాలి. అదేవిధంగా టౌన్ ప్లానింగ్ వారిని కూడా బాధ్యులు చేయాలి. అంతే తప్ప ఇష్టారాజ్యంగా ఇలా వదిలేస్తే మరి ఫ్రీ ఫ్లెక్స్ సిటీ అనేటువంటిది ఎట్లా సాధ్యమవుతుంది?